ఒక ఉద్దేశం అంటే నేను ఈ శరీరం కాదు అనే విషయాన్ని నేను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ క్రియలు చేసిన వాటి విలువలను కాపాడిన మనకు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి మనం కేవలం మాటల్లో నేను శరీరం కాదు అనుకో అనుకుంటూ యాక్చువల్గా చేయడంలో దానికి భిన్నంగా మనం ప్రయత్నిస్తే మనం కొంత కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు చేయడం జరుగుతాం. కాబట్టి నిజాయితీగా కరుణ మాట మొత్తం మూడు ద్వారా మనతో తరణం మనం ఈ విధంగా ఈ శరీరం కాదు, నువ్వు దైవత్వం కూడినటువంటి ఒక జీవుడు.
మనసా వాచా కర్మ వాచా కర్మ.
కేవలం నీ జీవత్వాన్ని మర్చిపోవడం వల్ల ఈ పాపం వస్తాం. సో వీలంత వరకు ఈ ప్రయత్నంలో మన యొక్క జీవత్వాన్ని తగ్గించుకుంటే మనం దైవత్వం వైపు తొందరగా వెళ్ళాము. మన గురువు అందరూ కాంక్షించింది, ఆశించింది అది జరుగుతుందని నమ్మకం.